కొట్టారా జనం జనం కొట్ట ఎందుకురాట పాడితేట పాడితే మొన్న మా పట్ట అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు చప్పట్లు కొడుతున్నారా నేను పారితే దెబ్బలు కొడుతున్నారన్నా ఆట పాడితే ఎండురా డెబ్బలి కొడతాన్న ఎలక్షన్ లో పాడేనా ఎలెక్షన్ లో పాడేనా ఆడా నీ జీపైకి పాడేనా అందరూ చప్పని పోతేనా ఇప్పుడు డబ్ రూపాయ నాన్న ఓడతన్నారన్నా ఏం పాడేవ్రా నా ఏ పాడ పాడతానన్నా నాకు దీక్ కదా తిన్నా పునిది నాతో దురువు తప్పని తెలియదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తాను

పాడేసానన్నా అన్న దేవుడిని చూసి పాడానన్నా ఉన్నావా అసలు కళ్ళు మూసుకున్నావా అన్నా ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా వేట్రా నా గుండె స్పందించింది అన్న

నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా నువ్వు ప్రమాణ సేకరణ చేసిన రోజు ఎలా పాడు మరి మన సచిన్ అన్న కూతురు పెళ్లి అయింది కదా మరిపాలి సచిన్ అన్న కూతురు పెళ్లి నువ్వు రాలేదు గారు నువ్వు రాలేదే వచ్చాను కదా

పెళ్ళికన్నాడు తెలిసానా అన్న నల్ల ఉన్నాడే నెమ్మది చెప్తాను నల్ల తాగు డబ్బలే పెళ్లి కూతురు పెళ్లి కూతురు సరే బాగుంది ఇద్దరు అం పెళ్ళి పాట వచ్చింది నాకు అరదర్ అని అందరూ ఉన్నారు అందరూ ఉన్నారు పాట పాడరా అందరూ ఉన్నప్పుడు పాటొస్తున్నారు అన్న కాలరాత్రికి చందమామకు ముల్లు పెట్టే మూడలోకం లోకం అన్న పౌరానికి పంజరానికి పెళ్ళి చేసే మూడలోకం లోకం కాలరాత్రికి చందమామకు ముల్లు పెట్టే మూడలోకం ఓ

మా తోయలేదు నా టైం అన్న నా బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నా టైం బాగలేదు పంతుల గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలాగే తనులు తింటున్నాను ఎక్కువ ఎందుకు గాని అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది అవును నా దగ్గర ఎంత భయంగా ఉంటది చెప్పు మా యావిడు కొడత కొట్టిందన్నన్నా కొట్టింద మా ఆవిడ కొట్టింది కొట్టింద కొట్టలేదరా తన్నింది తన్నింద తన్నింద అవునన్నా ఏం చేశావ్రా అన్నమొని రాత్రి లేట్ కి ఇంటికి లేనా హ లేట్ ఇంటికి వచ్చి బెల్ కొట్టే తలుపు తీసింది మా ఆవిడ చూడగానే నాకు మంచి రొమాంటిక్ సాంగ్ పాడు గుర్తు వచ్చేసన్న ఏంటి సాంగ్ తెలుగు రొమాంటిక్ పాడు గుర్తు వచ్చే ఏ సాంగ్ చూసి అన్న

భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా భార్యను పట్టుకొని మరియు ఎసరావు తండిందా మా తల్లిదిరిగిందా అతను బట్టలు వెళ్ళిపోయి

నాతో పాటలు పాడించుకుని మీ అందరు ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తన్నులు తిన్నా నేను ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు గుళ్ళేసుకలు వేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్ట కానీ అన్న ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ పెళ్లికి రాలేదు ముసలమ్మ ముసలమ్మ పుట్టినరోజుకి పుట్టినరోజుకి మన రామారావు నాన్నమ్మ లేదా పూర్ణ మార్కెట్ దగ్గర పెద్ద

పుట్టినరోజు ఎలా చేశారు తెలుసా రోజు అన్నా బ్రహ్మాండీ పదిహేను ఇరవై గురు పోతులట అన్నా పదిహేను పోతులట అన్న రోజు కాదు పుట్టినరోజు కాదు అన్నా మెచ్యూర్ పక్షిలాగా ఉంది మెచ్యూర్ పక్షిలాగా ఉంది సరే అన్న పుట్టినరోజు అన్న పెద్దవిడి కదా తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు అట అవును తొంభై నాలుగు సంవత్సరాలు తొంభై నాలుగు కేజీలు నేను ఎక్కడ చూడలేదు గిన్నీస్ రికార్డ్ అవ్వాలి అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు మరి వీళ్ళు కోసి కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తెల పట్టుకొని చాకు పట్టుకొని ఇలా పాట వచ్చింద మంచి పాట వచ్చిందండి ఆవిడి మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవా రాలిపోయే పువ్వాలి కుర్ర గాలెందుకే రాలిపోయే పువ్వా నీ కుర్ర గాలెందుకే మొత్తిపోయే పుత్త నీ కాలేందు కొట్టమాలి నీకు తోడు లేడు లేడు

నాయకులు తయారు చేసే పాటలు పాడుతున్నావురా అక్కడికెళ్ళి మనం భూతులు పాటల్ని చప్పట్లు కొట్టేస్తారు నేను అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పని చేసేనే అన్న మీ అందరి కోసం పని చేసేను నేను మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోతారు మొదలటికి కానీ అన్న అన్న ఏ ఎందుకురా పాటలు పాడదానా నాకేం బాగాలేదు నా పరిస్థితి నా బాగాలేదే మొన్న వెంకట రావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నానాజీ నా ఇలాంటి ఇలాంటి అక్కడికి చేయలేదన్న అలా చచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శవంత్ వస్తుండటా శవంత్ ఉండికి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చాడు ఆ అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సార్ శవన్ లేపేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగల నేను ఆగల పోయా వాళ్ళతో పాటు అన్న తిరిగి లే లే లేవనంటావా నన్ను లేవంటావా నీ తూర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్ని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకూడస దొంగల్లో పడిపోయి నిల్ని శవాన్ని లేక అన్న పాట అన్న ముసులోడి పాటలు అంటే ఇష్టమే అది పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే అందుకేను పత్రులు గారు అన్న పత్రులు గారు నా జాతకు చూపించు నువ్వు నాకంతకే తల్లు తింటున్నాను నా జాతకు చూపించు నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరు నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెల్దాం నీకో నీకోసనే నేను సాయుధ చేస్తున్న నేను అలా మొదలెట్టా హ్మ్ నీకోదన్నీ చే అన్న ఆ శవాల్ని అలాట్ల అన్న పొని అవ్వలైపోయిందా తన్నేరా తన్నోసరే ఒదిలేయొచ్చు కదా మళ్ళీ దినోనాడు పిలిచారు పిలిచారా దినోనాడు పిలిచారన్న మళ్ళీ నుండు నుండు ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా ఏంటండి మీరు అడుగలు అడుగ అడుగస్తున్నారు మీరు అడుగలుగా హ్మ్ హ్మ్ తనికి మనలో తండారు కదా తన్నీసినట్టు ఉదవి నాడు పిలిచారు నేను అన్నాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒక వచ్చి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికి వెళ్ళపోయినా పర్వాలేదు చావు పిల్లిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అంతే అదంతా అన్నా ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేసారు చేశారు టెంటేసారన్న ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరూ పూలు దండలు పూలు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా వేసారు అన్న దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మెంట్లు దూరం నిలబడ్డాను అదే సభ అయ అన్న అది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం ఆ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న అదంతా సభగా అంతా నిలబడినారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని బాధపడి బలే మంచి రోజు పసందయిన రోజు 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 వసంతాలు అన్న డా బాగలేదు పాట అన్న పాట బాగలేదా ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు ఏటన్నా గతంలో ఆగండి ఆగండి

ఎవడో పదకొండు నెంబర్ అన్న అడు పోలికేటి నాకు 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 ఎవడైనా పిలుస్తాడు ఎవరు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి తేడా నా టైం ఏం అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరా ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతున్నా ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదరా ఎవరు అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం చేసుకున్నా అన్న నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వేనా పెద్ద తెలుసు కదా నువ్వేనా అర్థం చేసుకో అన్న అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం అర్థం చేసుకున్నా అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే ఒక్క పాట ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్న అన్న పాడినా అన్న పాడిసిదా అన్న పాడేస్తాను ఈ పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అలో అవు